Hi, welcome to one TV health. రాగులు ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలో కాల్షియం, పొటాషియం, కార్బోహైడ్రేట్లు, ఫైబర్, కొవ్వు పదార్థాలు మెండుగా ఉంటాయి. ఇక వీటితో పాటు బి విటమిన్లు, ఐరన్ లాంటివి సమృద్ధిగా ఉంటాయి. ప్రతిరోజు రాగి జావని తాగడం వల్ల చాలానే ప్రయోజనాలు ఉన్నాయి. మరి అవేంటో తెలుసుకుందాం ఇవాల్టి మన హెల్త్ టిప్లో. ఈ రాగుల్ని ఉప్మాలాగా చేసుకొని కూడా తినడం వల్ల చాలా బలం వస్తుంది. అంతేకాకుండా మొలకెత్తిన రాగుల్ని తినడం వల్ల కూడా అంతే బలం. ఇందులో అనేకమైన పోషక విలువలుంటాయి. ముఖ్యంగా శరీరానికి చేకూర్చే బలమైన పోషకాలన్నీ కూడా రాగుల్లో లభిస్తాయి. ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాగులు మధుమేహ రోగులకు చాలా మంచి ఆహారం. వీటి వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. అంతేకాకుండా రాగుల్లో ఎక్కువగా పీచు పదార్థాలు ఉన్నాయి కనుక జీర్ణ వ్యవస్థ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. రాగుల వల్ల బరువు కూడా తగ్గుతారు. అంతేకాకుండా రోగనిరోధక వ్యవస్థని కూడా బలోపేతం చేసి అంటువ్యాధుల బారి నుంచి రక్షిస్తాయి. నాడీ వ్యవస్థ పనితీరు పెంచుతుంది. అలాగే ఎముకలు దృఢంగా ఉంచడమే కాకుండా కండరాలకు బలం చేకూరుతుంది. సో మరి ఉదయాన్నే రాగి జావని తీసుకోవడం వల్ల ఇవన్నీ సమస్యలకి చెక్ పట్టవచ్చు. మరి ఇవండి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.